ఒక ఆవును కొనుగోలు చేయాలంటే వేలల్లో ఖర్చు పెట్టాలి. మేలుజాతి ఆవు అయి ఉంటే పాలు ఎక్కువ ఇచ్చేదైతే లక్షకు పైగా ఉండొచ్చు. కానీ కోట్లు పలికే ఆవు ఎక్కడైనా ఉంటుందా? ఉంది. ఇటీవల బ్రెజిల్ దేశంలో జరిగిన ఓ వేలంలో వియాటినా 19 అనే పేరు గల ఆవు $4.8 మిలియన్ పలికింది. అంటే మన కరెన్సీలో దాదాపు 41 కోట్లు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆవు కింద లెక్క. ఇంకో విశేషం ఏంటంటే అది మన ఒంగోలు జాతికి చెందిన ఆవు. ఇప్పటిదాకా అత్యంత ఖరీదైన ఆవు జాతులుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జపాన్కు చెందిన వాగ్యు, భారత్కు చెందిన బ్రాహ్మణులను బ్రెజిల్లోని పుట్టి పెరిగిన వియాటినా ఆవు ఈ వేలంతో వెనక్కి నెట్టింది. అంతేకాకుండా పశువుల పరిశ్రమలో ఇప్పటి వరకు ఉన్న అన్ని ప్రపంచ రికార్డులను తుడిచిపెట్టేసింది. ఒంగోలు జాతికి ఉండే అద్వితీయమైన శరీర సౌష్ఠవం, జాతి లక్షణం వియాటినాను ప్రత్యేక స్థానంలో నిలిపాయి. శరీరం అంతా తెల్లటి రంగులో మిలమిలా మెరుస్తూ ఉంటుంది. విశేషంగా ఉండే మూపురం, బలిష్టమైన కండరాల నిర్మాణం వియాటినాకు ప్రత్యేకం. దీని అసాధారణ జన్యు నిర్మాణం పాడి పశువుల ఉత్పత్తిని మరో మలుపు తిప్పడం ఖాయమని నిపుణులు చెబుతున్నారు.